ఒక పన్నెండు పుస్తకాలు భుజాలు వేసి పొద్దున్నే లేవగానే కాన్వెంట్ పంపించేసి నీ చావు సాపోరంటే వాడు చదివి చదివి ఈ చుట్టాలనేది తల్లిదండ్రులు అనేది ఎవరూ గుర్తుండరు. పెళ్ళి రాదు పెళ్ళాం అత్త మామలు గుర్తుండే, పెళ్లి కాని పెళ్ళాం చూసుకుంటాడు వెళ్ళిపోతాడు. అప్పటిదాకా వీళ్ళు అసలు ఖర్చు పెట్టి చదివించడం అనుకుంటారు గారికి. అది ఇది మన తప్పే. అది మనం వాడిని ఎప్పుడైతే మనం చిన్నప్పటి నుంచి విద్యతో పాటు బుద్ధి కూడా నేర్పాలి. విద్యా బుద్ధులు అన్నారు. విద్య ఒకటే అలా, విద్య ఒకటే అలా, విద్యా బుద్ధులు అన్నారు. బుద్ధులు అంటే ఏంది? పెద్దల్ని గౌరవించడం, దేవాలయాన్ని పోవటం, కాస్త బొట్టు పెట్టుకోవటం, రోజు పొద్దున్నే ఆ దేవుణ్ణి ప్రార్థించుకోవటం, ఒక ఐదు నిమిషాలు అక్కడ కూర్చొని మనవాడు ఒక్క నిమిషం కూడా ఫ్రీగా ఉండేట్లా వాడు. ఏదైనా కాసేపు ఫ్రీగా ఉంటే సెల్ ఇస్తారు, ఇంకా సెల్లు చూసుకుంటే కూర్చుంటాడు. ఇక తల్లిదండ్రులు ఏం గుర్తుంటారు, చుట్టాలు ఏం గుర్తుంటారు, అక్కచెల్లెళ్ళు ఏం గుర్తుంటారు. ఇప్పుడు జరిగే కార్యక్రమం అదేనా? నిజమా కాదా చెప్పండి? నిజమా కాదా? ఇప్పుడు జరిగేది అదేగా. అందుకని మన పిల్లలకి మనం బుద్ధి కూడా నేర్పాలి విద్యతో పాటు. పొద్దున్నే లేవగానే స్నానం చేసి మీరు కుదరకపోయినా కానీ అరే ఆ గుడికి పోయి కాస్త దాన్ని బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలని చెప్పంటేనే చదువు వస్తుంది, బుద్ధి వస్తుంది. రేపు తల్లిదండ్రులు అంటే ఏందో తెలుస్తుంది అతనికి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా దయచేసి పిల్లలకి బుద్ధిని కూడా నేర్పండి చదువుతో పాటు. చదువు వద్దంటున్నా, చదువుతో పాటు బుద్ధిని కూడా. బుద్ధి అంటే ఇదే, పొద్దున్నే లేవగానే స్నానం చేయగానే అదే గుడిపై కాస్త బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని కాసేపు కూర్చొని రారా. అది ఇక్కడ కుదరకపోయినా ఆ కాన్వెంట్లలో కూడా ఏదో దేవుడు ప్రతిష్ఠ చేస్తూనే ఉన్నారు. అక్కడికి పోయినా సరే ఒక ఐదు నిమిషాలు కూర్చొని దండం పెట్టుకొని రావాలని చెప్పని చెప్పండి. అది అది మనం నేర్చుకునే దాంట్లో ఉంటుంది వాళ్ళకి బుద్ధి అనేది. అటువంటి యొక్క బుద్ధిని మనకి ప్రసాదించేది, జ్ఞానాన్ని ప్రసాదించేది ఆ సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవికి మీరు బుద్ధి, చదువుతో పాటు బుద్ధి కూడా నేర్పుతామని చెప్పని నమస్కారం చేసుకొని ఆమె యొక్క పూజా కార్యక్రమం చేసుకోండి.